ఈ నెల 23 చైత్రశుద్ధ పౌర్ణమి హనుమాన్ జయంతి, వైశాఖ బహుళ తిథి రోజు కూడా హనుమాన్ జయంతిగా జరుపుకుంటారండి. ఈ రోజు ఆంజనేయ స్వామి జన్మదినంగా, విజయోత్సవంగా భక్తులు జరుపుకుంటారండి. ఈ రోజు ఏం చేయకపోయినా సరే ఈ ఒక్క మాట మనసులో అనుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయండి. సకల ఐశ్వర్యాలు కలిగి జన్మల పాపాలు పోతాయి. ఆ మాట ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హనుమాన్ జయంతిని సంవత్సరంలో 2 సార్లు జరుపుకుంటారండి. అందులో చైత్రమాసం శుద్ధ పౌర్ణమి రోజున మరియు వైశాఖ బహుళ దశమి రోజున జరుపుకుంటారండి. ఆంజనేయ స్వామి జన్మదినంగా ఈ రోజును చేసుకుంటారు. ఈ రోజు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల మధ్య ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకలాభీష్టాలు నెరవేరుతాయి. ఆంజనేయ స్వామి సీతారాముని దాసునిగా, రామ భక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పిలువబడేటువంటి దేవుడు ఆంజనేయ స్వామి. దేవాలయం లేని ఊరు ఉండదు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి విగ్రహాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆంజనేయ స్వామిని పూజించని భక్తులు ఉండరు. ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, శక్తులు కలుగుతాయని అంటారు. రామకార్యసిద్ధి కోసం శివుడే హనుమంతునిగా అవతరించాడు అని పురాణాలు చెబుతాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుందండి. ఏ ఇంటిలో భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజిస్తారో ఆ ఇంటిలో హనుమ ప్రభావం వలన లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పాండవులు హనుమంతుడిని సేవించి విజయాన్ని పొందినట్లుగా కూడా పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయ స్వామిని సేవించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరుతాయి. ఈ భూమి మీద అన్ని సుఖాలు అనుభవిస్తారు. హనుమాన్ జయంతి రోజు ముఖ్యంగా సంతానం లేని వారు ఆంజనేయ స్వామిని కొలిచిన తప్పక సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనివారు స్వామివారిని కొలిస్తే అన్యోన్యత పెరుగుతుంది. అప్పులతో బాధలు పడేటువంటి వారు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అప్పులు తీరి సంపదలు కలుగుతాయి. ఉద్యోగం లేని వారికి దోషాలు తొలగి మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు కలిగేలాగా దీవిస్తారు. రాజకీయ నాయకులకు పదవి గండాలు పోయి పదవి లభిస్తుంది. ఎవరైతే హనుమాన్ జయంతి రోజున స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించిన సకల కోరికలు నెరవేరుతాయండి. ఆంజనేయ స్వామికి 5 అంటే చాలా ఇష్టం అండి సంఖ్య. దేవాలయ ప్రదక్షిణాలు కూడా 5 సార్లు చేస్తే మంచిది. పుష్పాలు సమర్పించిన, తాంబూలం సమర్పించిన 5 సంఖ్యగా ఉండేలా చూసుకోండి. ఆంజనేయ స్వామికి పుష్పాలలో పారిజాతం, తామర పువ్వులు, జాజి, మల్లె పువ్వులు, నందివర్ధనం, ఎర్రగన్నేరు, మందారం, కనకాంబరాలు, జిల్లేడు పువ్వులు అంటే అమితమైన ఇష్టం. అదేవిధంగా ఆకుల్లో తమలపాకులు, మారేడు ఆకులు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు, గరిక, మామిడి, ఉత్తరేణి, మరి ఆకులు అంటే చాలా ఇష్టం. ఇక పండ్ల విషయంలో అరటి, మామిడి పళ్ళు, ఖర్జూరము, రేగు, నేరేడు, ద్రాక్ష, దానిమ్మ, కొబ్బరికాయ, నిమ్మ, పనస అంటే చాలా ఇష్టం. పువ్వులు కానీ, పత్రాలు కానీ, పండ్లు కానీ 5 సంఖ్యలో హనుమాన్ జయంతి రోజున స్వామివారికి సమర్పిస్తే సకలాభిష్టాలు నెరవేరుతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం లభిస్తుంది. సంతానం కలుగుతుంది. పెళ్లి ఆలస్యమయ్యే వారికి త్వరగా జరుగుతుంది. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి ప్రదక్షిణాలు చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు, రోగ బాధలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి ఈ ఒక్క పేరును స్మరిస్తే చాలండి, బుద్ధి, శరీర బలం, యశస్సు, ధైర్యం, ఆరోగ్యం, చురుకుదనం కలుగుతాయి. పిల్లల పరీక్షల సమయంలో ఆంజనేయ స్వామి నామాన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటే చాలండి, వారికి దివ్య శక్తిని ప్రసాదిస్తాడు. ఆ భయాన్ని పోగొట్టి కొండంత ధైర్యాన్ని ఇస్తాడు. వారిని విజయ పదంలో నడిచేలాగా చేస్తాడు. ఆంజనేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సును అవతరించినటువంటి వారు. అందువల్లనే సర్వదేవతా స్వరూపులుగా కీర్తింపబడతారు. ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల దేవతా ఆశీర్వాదాలు వెంటనే కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తే దీర్ఘాయుష్షు కలుగుతుంది. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి భక్తులను మించిన అదృష్టవంతులు ఈ భూమి మీద లేరు అని పురాణ వాక్కు. పరమేశ్వరునికి భస్మం అంటే ఎంత ఇష్టమో, జగన్మాతకు కుంకుమ అంటే ఎంత ఇష్టమో, ఆంజనేయ స్వామికి సింధూరం అంటే అంత ప్రీతికరమైనది. సింధూరంతో స్వామివారిని పూజించిన, విగ్రహానికి పూసిన త్వరలో వారికి ఆంజనేయ స్వామి ప్రసన్నుడు అవుతాడని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి వారి కోరికలు తక్షణం నెరవేరి వారు చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుంది. సమస్త బాధలు పోగొడతాడు. ఎవరైతే హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి శని బాధలు ఉండవు. శని పీడ వల్ల బాధపడేటువంటి వారు ఈరోజు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఎలాంటి శని బాధలు ఉండవు. శనివారం ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. ఆ రోజు ఎవరైతే ఆంజనేయ స్వామి వారిని పూజించి ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనాన్ని చేస్తారో వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి. స్వామివారి అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందు ఎర్రని ప్రమిదలలో జిల్లేడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు, దీర్ఘాయువు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయండి. అలా చేస్తే ఏవైనా సరే పనుల ఆటంకం ఏర్పడుతుంటే ఆటంకాలు తొలగిపోయి విజయం కలుగుతుంది. ఈరోజు ఆకు పూజ చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క మాట మనసులో అనుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలిగి జన్మల పాపాలు పోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు మనస్సులో అనుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ఈరోజు సింధూరాన్ని నుదుటిన ధరించి ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారి జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలిగేలాగా ఆంజనేయ స్వామి వారు జీవిస్తారు. ఆంజనేయ స్వామి వారు అంజనాదేవి కేసరుల ముద్దు బిడ్డ సదారామనామాన్ని జపిస్తూ గంధమాదన పర్వతం మీద నివసించేటువంటి చిరంజీవి శ్రీ హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు. శివుడే ఆంజనేయుడిగా జన్మించినట్లు ఆ మహాశివుడే స్వయంగా సతీదేవితో చెప్పినట్లు పురాణాల్లో వివరణ ఉందండి. హనుమ సర్వదాత స్వరూపుడు కాబట్టి ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం వస్తుందండి. హనుమద్ భక్తులకు ఎల్లప్పుడూ కూడా సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించిన వారందరూ దీర్ఘాయుష్మంతులవుతారు. సమస్త విజయాలు సిద్ధిస్తాయి. అపమృత్యు భయం ఉండదు. ఏ ఇంటిలో ప్రతి నిత్యం భక్తితో హనుమంతుడిని పూజిస్తారో ఆ ఇంటిలో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. త్రిమూర్తుల్లో ఒకరికున్న శక్తులు మరొకరికి లేనందువలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వారి ముగ్గురు దివ్య శక్తులు కేంద్రీకరించున్న ఆంజనేయ స్వామిని సేవించి దీవించి అభిష్టాలను నెరవేర్చుకుంటారండి. శ్రీరామచంద్రుడే హనుమతోపాసన చేసినట్లుగా సుందరాకాండ, ఉత్తరాఖండలో వచనాలున్నాయి. సీతామాత ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుడిని పూజించేది. శ్రీకృష్ణుడు హనుమద్వ్రతాన్ని చేసి సమంతకని సత్యభామను పొందాడు. హనుమంతుని అనుగ్రహం అంటే కొండంత అండ ఉన్నట్లే. అందుకే ఆ ఆంజనేయ స్వామి ప్రసన్నం చేసుకోవడానికి ఆంజనేయ స్వామికి ఆ శ్రీరాముడు అంటే ఎంత భక్తో అతను భక్తితో కొలిచే వారిని సుఖ సంతోషాలకు కొదవ లేకుండా చూసుకుంటారంట. ఈ చైత్ర పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి జన్మించారని, అందుకే హనుమాన్ జయంతిని ఈరోజు జరుపుకోవాలని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. మీకు ఏవైనా తీరని కోరికలు ఉంటే పూర్తి నియమాలతో హనుమంతుడిని ఈ విధంగా పూజించండి. ఈ విధంగా చేయడం వల్ల చేపట్టిన పనులు త్వరగా పూర్తవుతాయన్న విశ్వాసం. హనుమంతుడిని పూజించడానికి కొన్ని మార్గాల గురించి తెలుసుకుందాం. సనాతన మత విశ్వాసాల ప్రకారం హనుమంతుని జయంతి రోజున హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదంగా భావింపబడుతుందండి. అంతేకాదు సుందరకాండ, హనుమాన్ అష్టకం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుందండి. దీంతో ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి.
ఆంజనేయుడికి సింధూరం చాలా ఇష్టమని నమ్ముతారు. హనుమాన్ జయంతి రోజున సింధూర రంగు దుస్తులు ధరించి స్వామివారికి సమర్పించండి. ఈ విధంగా చేస్తే హనుమంతుల వారు ప్రసన్నులవుతారు అని భక్తుల విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారని విశ్వాసం. ఈరోజు హనుమంతుడి స్వామి ఆలయానికి వెళ్ళి ఆయన్ని దర్శించుకొని అక్కడ నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించండి. అంతేకాదు, హనుమాన్ చాలీసా 11 లేదా 23 సార్లు పఠించండి. మరీ ముఖ్యంగా ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. హనుమంతుని జయంతి రోజున దేవాలయానికి వెళ్ళి మీ కుడి చేతి బొటన వేలితో సింధూరాన్ని తీసుకొని సీతాదేవి పాదాల వద్ద రాయాలి. అలా చేయటం వలన మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది, అనుకున్న పనులు నెరవేరుతాయన్న విశ్వాసం. అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. అందువలన ఎంతో శక్తివంతమైన ఈ చైత్ర పౌర్ణమి రోజున ఇలాంటి విధి విధానాలు ఆచరించి సకల ఐశ్వర్యాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక.